నా రాజకీయ జీవితాన్ని దెబ్బేసి ఆ టికెట్ తీసుకునే దానిలో చేసిన ప్రయత్నమే దువ్వాడవాణి ప్రయత్నం. సరే, ప్రయత్నం చేసావు, బాగుంది, టికెట్ తెచ్చుకున్నావు, బాగుంది, దువ్వాడ శ్రీనివాస్ కూడా ప్రకటించాడు, బాగుంది, దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా ఉన్నాడు, బాగుంది, గుడ్. బట్ మన వల్ల అమ్మాయి జీవితం రోడ్డెక్కింది. కన్నవారు అత్తవారు కోల్పోయి ఒక దశలో నాకు కలిసింది. కలిసి, సార్ మీ కుటుంబానికి నేనేం అన్యాయం చేశాను, ఏం ద్రోహం చేశాను, నాకు మీకు సంబంధాలు ఏంటి, ఎటువంటి రిలేషన్స్ మీకు నాకున్నాయి, మీరు మీ భార్య మీరు మీరు ఖండించరు, ఈ విషయాలన్నీ ప్రచారం చేయటం వల్ల అత్తవారు కన్నవారి దగ్గర సర్వస్వం కోల్పోయిన ముగ్గురు పసిపిల్లలు ఉన్నారు, నాకు చావే శరణ్యమని ఒక్క సెకండ్లో వెళ్ళి హ్యాంగ్ చేసుకుంటాము. హ్యాంగ్ చేసుకుంటే నాకు హ్యాంగింగ్ ఎలా ఆపాలో కూడా నాకు తెలియదు. వెంటనే ఆ చెయ్యి ఇలా అడ్డు పెట్టాను, ఇలా చెయ్యి అడ్డు పెట్టి ఇక్కడ నెక్కి తగలకుండా అలా ఆపాను అంతే. అది ప్రమాదం అంట, నాకు తెలియదు. ఇక్కడ హ్యాంగ్ ఇక్కడ టైట్ అయిన ప్రమాదం అంట. అయినప్పటికీ కూడా ఆల్రెడీ హాఫ్ హ్యాంగ్ అయిపోయింది.
మీ మీ ఎదురుగా చేసుకుంటారు.
అయినప్పటికీ నా ఎదురుకి ఒక హోటల్లో ఇవన్నీ నాతో చెప్పడానికి వచ్చి ఆ ఇమోషనల్గా వెళ్ళి హ్యాంగ్ చేశాను. ఆ టైంలో నేను రక్షించి వెంటనే అది ఎలా లాగాలో నాకేం తోచిందో మొత్తానికి నేను బయట తీసి చేశాను. నాకు ఒక క్షణం భయం వేసింది.
వాణి మేడం ఏమంటారంటే ఆవిడ అందరినీ ఎలిమినేట్ చేసేస్తున్నారు.
నేను చెప్పింది వినండి, నా జీవితాలు నా జీవితాలు ఇలా దారితీస్తున్నాయా? ఒక మహిళ ప్రాణానికి, ఒక మహిళ ప్రాణం పోయే స్థితికి వస్తుందా? అప్పుడు నేను ఎందుకో నాకున్న పరిస్థితి, నా కుటుంబంలో విలువ లేని పరిస్థితి, నా కుటుంబంలో నాకే సరైన భోజనం లేని పరిస్థితి, అవకాశం లేని పరిస్థితి, ఈ పరిస్థితికి నేను కొంచెం వాస్తవంగా చెప్పాలంటే సరే అని ఆమెకు దగ్గరయ్యాను. నేనున్నానని చెప్పాను. నువ్వు చనిపోవలసిన పని లేదు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, పిల్లలతో ప్రాణాలు కోల్పోవలసిన పని లేదు అని చెప్పాను. మేము బయటికి వెళ్ళటం నిజమే, క్యాంపులు జరగటం నిజమే, దేవాలయాలకు వెళ్ళటం నిజమే చెప్పాను నేను. ఎస్, నాకేమనిపించిందంటే ఆ క్షణంలో మన కుటుంబం వల్ల నాశనం అయిపోతున్న, చనిపోబోతున్నటువంటి ఒక అమ్మాయిని కాపాడడం, అండగా నిలబడ్డాం అంతే నాకు ఆమెకి రిలేషన్. అయితే ఇప్పుడున్న పరిణామాల్లో మళ్ళీ తాను నిలదొక్కుకోవడం, మళ్ళీ ఈ రెండేళ్లలో ఎంత జరిగినా మీ ముందుకు కానీ ప్రజల ముందుకు కానీ ఒక్క వార్త కూడా రాలే. మాధురి అని ఎప్పుడు రెస్పాండ్ కాలే. నిన్న అయింది ప్రెస్ మీట్లో చూశాను. ఈ రెండేళ్లలో ఎప్పుడు రెస్పాండ్ కాలే. ఎందుకంటే నేను ఏది రెస్పాండ్ అయినా దువ్వాడ శ్రీనివాస్ గారికి మైనస్ అవుద్ది, ఆ కుటుంబానికి మైనస్ అవుద్ది, పోతే నేను పోతాను కానీ ఆ కుటుంబానికి నేను అబాస్పాలు చేయనన్న కాన్సెప్ట్తో ఆమె ఇంతవరకు ఉండిపోయి నిన్న ఆమె మీద ఏదో దుష్ప్రచారం చేసినందుకు ఆమె రెస్పాండ్ అయ్యారని. అంటే ఇది మాధురికి మీకు సంబంధం ఉందా అంటే ఈ రకంగా. అంటే ఒకవేళ మాధురికి నాకు సంబంధం ఉందని ముప్పై సంవత్సరాల్లో నువ్వు తీర్మానం చేసేటప్పుడు మన ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చాయి, ఎన్ని సందర్భాలు వచ్చాయి, అప్పుడు ఎప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం చేయలేదు, ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేసావు? కేవలం నన్ను చెడ్డ పేరు ద్వారా ఆ ఎమ్మెల్యే టికెట్ పొందడానికి.
పొందిన తర్వాత కూడా ఊరుకుందా? ఇంకా ఎక్కువ చేసింది దుష్ప్రచారం. పోనీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరుకుందా? నేను ఓడిపోయాను, పతనం అయిపోయాను, గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు ఊరుకుందా? ఇంకా కంపు చేస్తుంది. ఇప్పుడు ఏంటి ఆవశ్యకత అని నేను అడుగుతున్నాను. నీకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇచ్చాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత? ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? What is the reason? Yes, నేను చెప్తున్నాను కదా, అమ్మాయికి నాకు అనుకోకుండా దగ్గర స్నేహం అయినాము, అడల్టరీ అడల్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు దీన్ని ఇంగ్లీష్లో, జ్యుడిషియల్ బా జ్యుడిషియరీ లాంగ్వేజ్లో అడల్టరీ అంటారు. A married woman and a married man can have a friendship. This is called an adultery. అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే నీకు విషయం చెప్పాలి, ఇంట్లో ఉన్నప్పుడే భోజనానికి సౌకర్యాలు లేని నేను ఈ రెండేళ్ళు ఎలా బ్రతికాను? This is main point. పలాసలో ఉన్నాను, కారులో మూడు రోజులు పడుకున్నాను, హోటల్లో ఉన్నాను, ఇప్పుడు ఈ రోజు వరకు ఈ క్షణం వరకు ఎక్కడున్నాను? భోజనం చేసావా, టిఫిన్ చేసావా, నిద్రపోయినావా, నీ పరిస్థితి ఏంటని అడిగేవారు ఉన్నారా? రెండేళ్లలో ఉన్నారా? ఇది వాడు అడిగిందా? పోనీ పిల్లల చేత అడిగించిందా నిన్నట్లాగా? నాన్న తిన్నాడా, ఉన్నాడా, ఏం చేస్తున్నాడు అని ఒక్కసారి ఒక్కసారి ఎంతసేపు నువ్వు చచ్చిపోయావు అనుకున్నావు, మీకు మాకు సంబంధం లేదు. ఎన్ని మెసేజ్లు చూపించకూడదు, కుటుంబం మీద ఏం మెసేజ్లు చూపెడుతున్నావు, పాపం తప్పు. ఎన్ని బండిల్స్ బండిల్స్ మెసేజ్లు, తను వీళ్ళు, నీకు నాకు విడాకులు, నీకు నాకు సంబంధం, ఎప్పుడు విడాకులు విడాకులు విడాకులు. ఏమో జీవితంలో ప్రతిరోజు మాట, ఏ మెసేజ్లో చూసినా విడాకులు, నీకు నాకు సంబంధం లేదు. మరి విడాకులు ఇచ్చేయాలి, సంబంధం లేదు అనుకున్నప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు? నువ్వన్నీ నీకు రాసి ఇచ్చేసాను కదా, ఇంకేం చేయాలి? ఇవి కూడా రాసిస్తే ఆ ఇంట్లో నుంచి నువ్వు నాకు తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేయవని నమ్మకం ఏంటి? నిన్న రాత్రి వచ్చి తాళం విరగొట్టిన నువ్వు రేపు తాళం వేస్తే నా పరిస్థితి ఏంటని నేను సభ్య సమాజానికి ప్రజలకి నేను అడుగుతున్నాను.
ఇంత చేశాక, ఇంత చెందాక, టూ ఇయర్స్ నుండి ఇంత మచ్చ నా మీద వేసిన తర్వాత, దువ్వాడ శ్రీను గారికి నాకు ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ ఉందని అందరూ చెప్పిన తర్వాత నేనేం చేయాలి చెప్పండి? నా హస్బెండ్ ఇప్పుడు నువ్వు నాకు వద్దు, ఇలాంటి ఎలిగేషన్స్ నీ మీద వస్తున్నాయి, దువ్వాడ శ్రీను గారికి నీకు ఉందని వాణి గారు ఊరంతా ప్రచారం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? నీ లైఫ్ నువ్వు చూసుకో అన్న తర్వాత నేను ఎవరితో ఉండాలి? నా లైఫ్కి సెక్యూరిటీ ఎవరు? ఎవరితో ఉండాలి చెప్పండి మీరే. ఎవరితో ఉండాలి నేను? నా లైఫ్ సెక్యూరిటీ ఎవరు ఉంటారు? అతనితో నేను కలిసి ఉంటున్నాను, నేను కలిసి తిరుగుతున్నాను, నేను టెంపుల్స్కి వెళ్తున్నాను. మీరు మే సోషల్ మీడియాలో వచ్చిన ఫొటోస్ టెంపుల్స్ మేము వెళ్ళాం, అవి ఇది చేసి కలిపి పెట్టారేమో నాకు తెలియదు కానీ మార్ఫింగ్ చేశారు. కానీ నేను టెంపుల్స్కి వెళ్ళాను, మేము ఉంటున్నాం. మరి ఇంకా ఇంకా నాకు దిక్కుదోచని స్థితిలో నేను ఏం చేయాలో చెప్పండి. నా లైఫ్ని ఇంత స్పాయిల్ చేశాక, ఊరంతా ఆవిడ ప్రచారం చేశాక, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి దువ్వాడ శ్రీను గారు దువ్వాడ శ్రీను గారితో మాధురికి ఎఫ్ఐఆర్ ఉందని చెప్పిన తర్వాత నేనేం చేయాలో చెప్పండి. నేను ఎలా నేను ఎలా రియాక్ట్ అవ్వాలి? అంటే నేను ఇప్పుడు నా ముగ్గురు పిల్లలతో నడి రోడ్డు మీద ఆత్మహత్య చేసుకోవాలా, లేకపోతే నా లైఫ్ సెక్యూరిటీ నేను చూసుకోవాలా?
టెంపుల్స్కి వెళ్ళామంటున్నారు, క్లారిటీ.
చెప్పండి, అడగండి.
ఎవరు మీ హస్బెండ్తో వెళ్ళారు?
మా శ్రీను గారితోనే టెంపుల్కి వెళ్ళాను. ఇది టూ ఇయర్స్ ముందు నుంచి జరుగుతుందని చెప్తున్నాను కదా. టూ ఇయర్స్ ముందు నుంచి ఈ సోషల్ మీడియాలో ఫొటోస్ పెట్టారు కదా, మీనాక్షి అమ్మవారి దగ్గర టెంపుల్. అవును, టెంపుల్స్కి వెళ్ళాం.
సరే మేడం, ఇప్పుడు ఇన్ని ఆరోపణలు వచ్చాయి, శ్రీను గారికి మీకు ఉన్న సంబంధం ఏంటి? మీ మీ దానికి ఏమి ఏం చెప్పదలుచుకున్నారా?
శ్రీను శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతనికి కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడా కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడు, అన్నీ అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకు చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేనేమి నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి?
అంటే సహజీవనం చేస్తున్నారా?
అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు. దాన్ని మీరు అంత ఇష్యూ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఫ్రెండ్ అని చెప్పాను కదా.
పెదనాన్న చిన్నాన్న.
ఈ ఫ్రెండ్షిప్ ఎక్కడికి దారితీస్తుందో తెలియదు తర్వాత ఫ్యూచర్లో. అది ఫ్యూచర్గా రహస్య స్నేహితుడు అయితే నేను ప్రెస్ ముందు స్నేహితుడు అని చెప్పాను కదా, పబ్లిక్ స్నేహితుడే.
ఈ రహస్య స్నేహితుడు మీ జీవిత భాగస్వామి అయినా అవ్వచ్చా?
ఫ్యూచర్లో ఫ్యూచర్లో మీ ఫ్రెండ్షిప్ మ్యారేజ్ కూడా దారి తీయొచ్చు అంటారా?
అదే సిచ్యువేషన్స్ అన్నీ కుదిరితే దారి తీయొచ్చేమో. అది సిచ్యువేషన్స్ అన్నీ కుదిరితే దారి తీయొచ్చేమో. పొలిటికల్ లైఫ్ని ఆవిడ ఇలా నా నా లైఫ్ని స్పాయిల్ చేశారు. పొలిటికల్గా చాలా ఆశలతో పాలిటిక్స్లోకి వచ్చాను. జగన్ అన్న అంటే చాలా ఇష్టం, జగన్ అన్న కోసం చాలా కష్టపడ్డాను. ఆవిడ పదవులు ఆశించి పార్టీలోకి వచ్చి పనిచేసిందేమో, నేను పదవి ఆశించుకున్న పనిచేశాను. ఆవిడకి నాకు చాలా తేడా ఉంది.
సరే, ఇప్పుడు ఆయనతోనే ఉంటాను.